Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం సబ్జా గింజలు ఓట్స్తో మనం రెసిపీ చేసుకున్నామండి. చాలా హెల్తీదండి. మనం డైలీ బాగా రోజు ఒక గిలాసు డైలీ మనం అది ఏమి ఉండదండి నీరసానికి అన్నిటికి చాలా హెల్తీ అయిన రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మర్చిపోకండి. ఈ రెసిపీ చూసి మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, తప్పకుండా చూడండి. బాగా ఈ రెసిపీ అయితే చాలా అదిరిపోయింది. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఏముంటాయో మన దగ్గర అవి కూడా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. Thank you. చూడండి, మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి ఈ కప్పుతో కప్పు నిండా నేను పాలు వేసుకుంటున్నానండి. అలాగే మనం ఈ కప్పుతోనే రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని మనం ఈ పాలు నీళ్ళు మనం బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరగాలన్నమాట. చూడండి, పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఓట్స్ అండి, మూడు స్పూన్ల ఓట్స్ అండి. ఇది నేను ఇది యాభై గ్రాములు కప్ అండి. ఇదైతే నేను ఇందుట్లో వేసుకుంటున్నాను ఓట్స్. చూడండి, మనకి ఇలాగ మరిగితే చాలండి, సలసల అని మరుగుతుంది కదా, బాగా ఇలా మరిగితే మనకు చాలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి వెన్నెలా ఎసెన్స్ అయితే మనం రెండు చుక్కలు అయితే వేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఒక్క స్పూన్ అయితే నేను సబ్జా సీడ్స్ అండి ఇది తీసుకున్నాను. సియా చియా సీడ్స్ కూడా ఉంటాయి, అది కాదండి, మనం సబ్జా సీడ్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటాయి. మనం వాటర్ వేసుకొని నీళ్ళు కొద్దిగా నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత నేనైతే ఒకే ఒక స్పూన్ అయితే ఇందుట్లో వేసుకున్నానండి. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాం. చూడండి, కలుపుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనకు స్టవ్ వెలిగించుకొని మనం వేసుకోకూడదండి. నేనైతే బెల్లం తీసుకున్నాను, యాభై గ్రాములు నేను నిండా తీసుకున్నానండి. ఇది బెల్లాన్ని మనం ఇందుట్లో వేసుకోవాలి. మన ఇష్టం అండి, బెల్లమైనా వేసుకోవచ్చు, లేకుంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే మంచిదండి, బాగుంటుంది. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూడండి, మనం బెల్లం వేసుకున్నాక మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. మనకి ఎక్కువ తీపి కావాలని అనుకుంటే మనం బెల్లం ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, అయిపోయింది రెడీ. మనం కప్పులో తీసేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.